మహారాష్ట్రలోనైతే కాంగ్రెస్కి కోలుకోలేని దెబ్బ కొట్టారు మహారాష్ట్ర ప్రజలు. శివాజీ భక్తులు అనిపించుకున్నారో, లేకపోతే కాంగ్రెస్ విధానాలు నచ్చలేదో, లేకపోతే బీజేపీ అభివృద్ధి విధానాలు నచ్చాయో తెలియదు కానీ మొత్తానికి మహాయుతి కూటమికే 234 సీట్లు ఇచ్చారు. అంటే 288 మొత్తం ఉంటే అందులో 234 ఒక్క మహాయుతే గెలుచుకుంది. అందులో 149 స్థానాల్లో పోటీ చేసినటువంటి బీజేపీ 134 స్థానాల్లో గెలుచుకుంది. మరి కాంగ్రెస్ చీఫ్ అయినటువంటి నానా పటోలే కూడా గెలుపుకి నానా తంటాలు పడాల్సి వచ్చింది. సంకోలి నియోజకవర్గం నుంచి ఆయన కేవలం 208 ఓట్ల తేడాతో గెలిచారు. కేవలం 208 ఓట్ల తేడాతోనే బీజేపీ అభ్యర్థిపై అయితే గెలవడం జరిగింది. ఈ గెలుపు కూడా ఆయన ఒక విధంగా జీర్ణించుకోలేకపోతున్నాడు. కనీసం అంటే కాంగ్రెస్ తన చీఫ్ను కూడా గెలిపించుకోలేని పరిస్థితిలో ఉందా మహారాష్ట్రలో అనే పరిస్థితి అయితే కాంగ్రెస్కి ఆ పరిస్థితి వచ్చింది కాంగ్రెస్కి.